Hello hi, welcome to our channel Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి నెయ్యి లేకుండా మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. అచ్చం స్వీట్ షాప్లో చేసిన విధంగానే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో చాలా బాగా వస్తుంది. ముందుగా 2 కప్పుల శనగపిండిని జల్లించుకుంటున్నానండి. ఇలా జల్లించుకున్నాక వంట సోడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల షుగర్ యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టుకోవాలి. తీగ పాకం రావాలండి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ మీద కడాయి పెట్టి 2 కప్పుల శనగపిండికి 4 కప్పుల ఆయిల్ తీసుకోవాలండి. అది బాగా వేడి కావాలి ఆయిల్. ఇంతలోపు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వచ్చాక ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ యాడ్ చేసుకున్నాక శనగపిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయ్యాక పచ్చి వాసన పోయాక వేడి వేడి నూనెను, బాగా వేడిగా ఉండాలండి నూనె. వేడి వేడి నూనెని ఇందులోకి కొంచెం కొంచెం కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపాలండి. ఇలా నూనె కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలి. నూనె మొత్తం ఇలా పోస్తున్నప్పుడు నూనె మొత్తం పిండి పీల్చుకుంటూ ఉంటుందండి. ఇలా నూనె మొత్తం అయిపోయేంత వరకు, నూనె అంతా పీల్చుకునే వరకు ఇలా పోసుకుంటూ ఉండాలండి. ఇలా పోసాక ఇలా పొంగుతుందండి. ఇప్పుడు మైసూర్ పాక్ రెడీ అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అన్నా నెయ్యి అన్నా రాసుకొని మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చల్లారాక ఇలా కట్ చేసుకోవాలి. మైసూర్ పాకు రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, గుల్లలు గుల్లలు గుల్లలుగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe my channel and thanks for watching my video.